Hello friends, welcome back to my channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ వ్లాగ్ వచ్చేసి instant ga just only two మినిట్స్లోనే మనం ఈ విధంగా పారాని అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేనైతే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. అసలు స్టవ్ వెలిగించే పని అయితే లేకుండా కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ అనేది క్లిక్ చేసుకోండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నట్టయితే నేను సర్ఫ్ ఎక్సెల్ అనేది తీసుకున్నాను. టెన్ రూపీస్ ప్యాకెట్ ఉంటాయి కదా మనకి. సో నేనైతే ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకొని ఒక పావు టీ స్పూన్ సర్ఫ్ ఎక్సెల్ అనేది యాడ్ చేసుకోవాలి. సో అలాగే అదే స్పూన్తోనే పావు టీ స్పూన్ వరకు పసుపు మన ఇంట్లో ఉంటుంది కదండి, పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఒక్కసారి రెండు మనం మిక్స్ అయ్యేటట్టుగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. సో ఈ దీనిని మనం మిక్స్ చేసుకోవడానికి కోసం అని చెప్పేసి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ వేసుకోవద్దు, వన్ టూ స్పూన్స్ వాటర్, అది మనకి లంప్స్ లేకుండా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఆ సర్ఫ్ పార్టికల్స్ అనేవి మనకు కరిగిపోయేటట్టు మనం ఒక వన్ టూ మినిట్స్ అట్లా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు మనకి పారాని మంచి కలర్లో రావడం కోసం అని చెప్పి నేనైతే డార్క్ మెరూన్ కలర్ కుంకుమ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. సో కుంకుమలో చాలా షేడ్స్ ఉంటాయి కదా, సో ఆరెంజ్, రెడ్ అట్లా మీరు మీకు ఇష్టమైన కలర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్నది అయితే మంచి డార్క్ కలర్ వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇట్లా మీరు ఏదైనా మీకు నచ్చే డిజైన్ అనేది మీరు ముందు పెన్తో వేసుకుంటే చాలా సింపుల్గా మనం ఈ పారాన్ని అనేది మిక్స్ చేసేసుకోవచ్చండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది గోరింటాకులా ఉంటుంది అని యూట్యూబ్లో చాలామంది వీడియోస్ చేస్తున్నారు. సో అదంతా ఫేక్ అండి, ఏం కాదు. మనకి ఇన్స్టాంట్గా పారానికి రీప్లేస్గా రీప్లేస్మెంట్గా ఇది అనేది మనం పెట్టుకోవచ్చండి. సో మనం ఒక్కసారి వాష్ చేసుకుంటే కంప్లీట్గా పోతుందండి. సో పారాని వరకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ ప్రాసెస్ అనేది డెఫినెట్గా ట్రై చేయండి. సో మనం కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు కదా పిల్లలు, సో వాళ్ళకి ఇన్స్టెంట్గా ఈ విధంగా మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి పారాని ఈ విధంగా చేసి మంచి మంచి డిజైన్స్ అనేవి పెట్టుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా, బార్డర్ లైన్స్ మనం ఎప్పుడైనా గీసుకున్నామంటే మనం లోపల ఫిల్లింగ్ ఈజీగా చేసేసుకోవచ్చు. సో మీకు నచ్చిన డిజైన్స్ అనేవి మీరు వేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ప్రిపరేషన్ టూ మినిట్స్లో అయిపోతుంది. సో వన్స్ మనకి డ్రై అయిపోయిన తర్వాత మనకి ఏదైనా స్టిక్ అయిపోతుందా లేకపోతే డ్రెస్ కన్నా అంటికిపోతుందా అని మీకు డౌట్ రావచ్చు. సో ఏమి లేదండి. సో మనకి డ్రై అయిపోయిన తర్వాత సో కూడా ఏమి అసలు మనకి బట్టలకి అయితే అంటుకునే ఛాన్స్ అయితే లేదు. నేను ప్రాక్టికల్గా చేసి మీకు ఈ వీడియో అనేది నేను చెప్తున్నాను. సో ఇన్స్టెంట్గా పారానికి రీప్లేస్మెంట్ అండి ఇది. యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తున్నాయి, గోరింటాకులా ఉంటుంది, త్రీ డేస్ ఉంటుంది, ఫోర్ డేస్ ఉంటుందని. సో ఏం కాదండి, అదంతా ఫేక్. సో ఇన్స్టెంట్ పారాని మీకు పెట్టుకోవాలి అనుకుంటే ఈ విధంగా మన ఫెస్టివల్స్కైనా లేకపోతే శుక్రవారాలు, శనివారాలు మన ఇంట్లో మంచిగా ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చండి. సో చాలా చాలా అందంగా ఉంటుంది ఇన్స్టెంట్గా.
సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి వ్లాగ్స్ అనేవి నేనైతే ఇంట్రెస్టింగ్గా చూపిస్తాను. చూ చూస్తున్నారు కదా, వన్స్ అయితే నాకు డ్రై అయిపోయింది ఇక్కడ నేనైతే మీకు వాటర్లో కూడా వాష్ చేసి చూపిస్తున్నాను. మొత్తం కంప్లీట్గా పోతుందండి, ఏం ఉండదు మనకి. ఇంకా పారాణి అయినా కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటుందేమో కానీ ఇదైతే కంప్లీట్గా పోయింది. సో instant ga కావాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.